Hello guys, welcome back to our channel Neha official. ఈరోజు మేము ఎగ్జిబిషన్కి వెళ్తున్నాం. మీకు కూడా నేను చూపిస్తాను, చూస్తూ ఉండండి. చింతల్లి హాయ్ చెప్పు. ఇప్పుడు మేము వెళ్తూ ఉంటున్నాం, చూస్తూ ఉండండి. హాయ్ చెప్పు.
ఫైనల్గా ఆటో అయితే ఎక్కేసి ఇప్పుడు మనం వెళ్తూ ఉన్నాం, చూస్తూ ఉండండి. వచ్చేసాం దగ్గరలోకి. ఫైనల్గా జలకన్య ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసాం, రీచ్ అయిపోయాం. ఇదిగోండి, ఇప్పుడు మనం లోపలికైతే వెళ్దాం. లోపలికి వెళ్ళగానే ఇలా ఎదురుగానే ఉంది టికెట్ కౌంటర్. టికెట్ వచ్చేసి చూపిస్తాను చూడండి, 120 రూపీస్ మనిషికి. టికెట్స్ అయితే తీసేసుకుని మేము ఇప్పుడు అనేది లోపలికి వెళ్తున్నాం. లోపలికి వెళ్ళేటప్పుడు ఇలా బయట చూశారు కదా, Kashmir Jalakanya Expo 25 Vijayawada నిన్న ఇలా కనిపిస్తుంది కదా. ఇంకొంచెం ముందుకెళ్తే ఎంట్రన్స్ కనిపిస్తుంది. ఎందుకంటే ఎంట్రన్స్ ఇక్కడ టికెట్స్ ఇచ్చేసి లోపలికి అనేది వెళ్ళాలన్నమాట. మేమైతే ఇప్పుడు లోపలికి అనేది వెళ్ళిపోతున్నాం. ఇదిగోండి, ఇక్కడ చిన్న గుహలా ఉంది కదా, ఈ గుహ లోపలికి వెళ్ళాలి ఇప్పుడు. నా వాయిస్ అయితే మొత్తం మీకు బోర్ కొట్టేస్తుందని నార్మల్గా పెడుతున్నా ఇక్కడ. ఆ రోజు మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇక్కడ ఇలా లోపలికి వెళ్ళగానే నాకైతే ఫుల్ చలేసింది. చిన్న చిన్న మినీ ఏసీస్ అనేవి ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ గాలి కూడా బాగా వేస్తుంది. ఇక్కడ ఇంకా మా హస్బెండ్ అయితే నన్ను మా పిల్లల్ని వీడియో అయితే తీశారు కొంచెం. ఇంక ఇక్కడ చిన్న ఇల్లు ఉందని ఇక్కడ నించున్నాం మేము పిక్స్ దిగడానికి. ఎవరొకరు వచ్చి దిగుతూనే ఉన్నారు, ఖాళీ అయితే లేదు అసలు. ఫైనల్గా ఎలాగోలా నించుని పిక్స్ అయితే దిగేసాం. పిక్స్ నేను లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. ఇప్పుడు వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇక్కడ యాపిల్ చెట్టు అనేది కనిపిస్తుంది, అది నిజమైన యాపిల్ చెట్టు అయితే కాదు, ప్లాస్టిక్ యాపిల్స్ అట్రాక్షన్ కోసం అనేది పెట్టారు. ఇక్కడ వాటర్ ఫాల్స్ అనేది ఉంది కదా, పైనుంచి అలా వాటర్ పడుతుంటే బాగుంది. అందరూ అలా చూస్తూ కూడా మా పాపని ఎత్తుకుని అయితే నేను మా హస్బెండ్ పిక్స్ కూడా దిగాం.
ఇంకా నేను
పిక్స్ దిగేసి ఇంకా అలా లోపలికి వెళ్తున్నాం, చూస్తూ ఉండండి. ఇదిగోండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా మినీ ఏసీ. ఇలా కొంచెం ముందుకు వెళ్ళగానే అక్కడక్కడ మినీ ఏసీస్ అనేవి ఉన్నాయి. ఇంక ఇక్కడ పెంగ్విన్ బొమ్మ దగ్గర అయితే మా పాప మా బాబుని ఒక పిక్ అయితే తీసాం. ఇంక ఇక్కడ ఇంకో పెద్ద ఇల్లు అనేది ఉంది చూడండి, చూపిస్తున్నాను కదా. ఇక్కడైతే చాలామంది ఫొటోస్ అనేది దిగారు, ఖాళీ లేదు. చాలాసేపు వెయిట్ చేసినాక మేమైతే పిక్స్ అనేది దిగేసాం.
ఇంకా నేను మా పిల్లలు అనేది ఇలా అయితే ఒక ఫోటో దిగాం. ఇక్కడ చిన్న గుడిసె ఉంటుంది చూడండి. అన్ని పిక్స్ దిగడానికి చాలా ప్లేసెస్ ఉన్నాయి. పిక్స్ దిగడానికి చాలా అంటే చాలా బాగున్నాయి. ఎక్కడానికి ఒకవైపు, దిగడానికి ఒకవైపు స్టెప్స్ ఇచ్చారు. ఇంకా అక్కడ కూడా ఫొటోస్ దిగేసి ఇంకా అలా వెళ్ళిపోతున్నాం మేము. ఇప్పుడు మనం వెళ్తుంది జలకన్యని చూడడానికి. చూడండి, చూపిస్తాను. ఇంక ఇక్కడ మా పాప కూడా ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయింది. జలకన్య ఎలా చేస్తే మా పాప కూడా అలాగే చేస్తుంది చూడండి. చాలా సేపు వెయిట్ చేసాం. చాలామంది జనాలు ఉన్నారు. ఆదివారం రోజు అయితే ఇద్దరు జలకన్యలు ఉంటారంట. మామూలు రోజులు అనుకో ఓన్లీ ఒక జలకన్య ఉంటారంట. నాకు తెలిసిన విషయం మీతో షేర్ చేసుకున్నా. ఇంక ఇక్కడ మా పాప నా మీద అలిగింది. తనే వీడియో తీస్తుందంట, నేను వీడియో తీయకూడదంట. అందుకనే మా మీద అలిగి గబగబా వెళ్ళిపోతుంది. ఇంకెక్కడ చూడండి, బబుల్స్ కావాలని చాలాసేపు ఏడిపించింది మా పాప. ఎలాగైతే బబుల్స్ కొనేసి తనకి ఇచ్చేసాం మేము. ఇంకా నేను ఇక్కడ కీచైన్స్ అయితే చూస్తున్నా. ఈ జలకన్య కీచైన్ అయితే తీసుకుందామని చూస్తున్నా. గుర్తుగా ఉంటుంది కదా మనకి జలకన్య ఎగ్జిబిషన్ అప్పుడు ఆ జలకన్య కీచైన్ తీసుకుంటే, అందుకే నేను అది తీసుకోవాలని చూస్తున్నా. ఇంకా అన్నీ అలా చూస్తూ మాకు కావాల్సిన వస్తువులు అయితే మేము కొనుక్కుంటూ వెళ్ళాం. నేనేమేమి కొనుక్కున్నానో ఆ వస్తువులు అనేది షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, చూడండి. ఇంక ఇక్కడ స్టిక్కర్స్ చాలా అంటే చాలా ఉన్నాయి. అన్నీ బాగున్నాయి చూడడానికి.
ఇంక ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, జాతరలో ఎలా అయితే ఉంటాయి అన్ని వస్తువులు ఇక్కడ కూడా అలాగే ఉన్నాయి. కాకపోతే రేట్లు అనేవి బాగా ఉన్నాయి. ఇంకా నేను అక్కడక్కడ వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నా, మళ్ళీ మీకు డిస్టర్బెన్స్గా ఉంటుందని. ఇంకా మా పిల్లలు ఇక్కడ చాక్లెట్స్ అడిగారు, అందుకే చాక్లెట్స్ తీసుకుని. ఇవి వెజ్ అండ్ నాన్ వెజ్ మసాలాలు. ఏ వెజిటేబుల్ అయినా కాలీఫ్లవర్, పొటాటో, బనానా, ఇలా ఏ వెజిటేబుల్ అయినా ఈ మసాలా అనేది కలుపుకుని వేసుకోవాలి. నాన్ వెజ్ అనుకో, non veg, chicken, fish etcetera ఎందులో అయినా కలుపుకుని వేసుకోవచ్చు. ఇక్కడ ఈ అంకుల్ నువ్వు యూట్యూబర్ అని అడుగుతున్నారు. అవునండి, న్యూ ఛానల్ క్రియేట్ చేశాను అంటే నా ఛానల్ పేరు అడిగారు. Neha official అని చెప్పని చాలా సంతోషంగా అనిపించింది. ఇలాగే మీ సపోర్ట్ ఇంకా ఉండాలని నేను కోరుకుంటున్నాను. గేమ్స్ కూడా చాలా అంటే చాలా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంక ఈ పల్లి మసాలా అనేది తీసుకుని మేము బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసినాక తిన్నాం, బాగానే ఉంది.
మను హాయ్ చెప్పు.
బయట పానీపూరి ఉంటే పానీపూరి తినేసి ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం. రోడ్ క్రాస్ చేసి ఆటో కోసం వెయిట్ చేస్తున్నాం, చూస్తూ ఉండండి. ఫైనల్గా ఆటో ఎక్కి మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. Please like, share and comment and press the bell icon. Video కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాగే మీ సపోర్ట్ ఇంకా నాకు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye guys, love you all.